మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో మీకు శుభములు వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ దినాల్ని లేఖన భాగంలో నుంచి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదవ వచనాన్ని కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం. గనుక ప్రభువుకి ఏది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి. దేవునికి ప్రీతికరమైనది లేక దేవునికి ఇష్టమైనటువంటిది ఏంటి అనే విషయాన్ని మనం గమనిస్తే చాలా విషయాలు లేఖన భాగాల్లో ఉన్నాయి. నేను ప్రత్యేకంగా ఒక విషయాన్ని మీ ముందుకు తీసుకురావడానికి నేను ఇష్టపడతా ఉన్నాను. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాల్లో, అందువలన మనము నిశ్చలమైన రాజ్యము పొంది దైవ కృప కలిగి ఉందుము. ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదుము. ఎలయనగా మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. ప్రీతికరమైన సేవ ఏంటి? వాక్యం చెప్తుంది, మనము వినయము, భయము, భక్తి కలిగి లోకములో ప్రవర్తించటమే చేసే సేవ అని చెబుతూ ఉన్నాడు. దేవుడు దాన్ని అంగీకరిస్తాడు అని ఈ యొక్క పత్రిక ద్వారా భక్తుడు తెలియజేస్తూ ఉన్నాడు. సో వినయము అని అనగానే తగ్గింపు జీవితం, మనలను మనము తగ్గించుకోవడం. రెండోది భయము. భయము అనగా చెడుతనాన్ని విసర్జించటం. దేవుని యందు భయము కలిగిన వారు పాపం చేయరని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. చెడుతనమును విసర్జించుటయే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. భక్తి చాలా ప్రాముఖ్యమైంది అని మనం చెప్పాలి. సో అందరూ భక్తి కలిగి ఉంటారు. ప్రత్యేకించి భారతదేశంలో భారతీయులకు భక్తి భావము ఎక్కువ. ఈ భక్తి భావనలోనే చాలామంది మోసపోతున్నటువంటి వారు కూడా ఉన్నారు. కారణం ఏంటంటే భక్తి అని అనగానే మనం ఇంకా ఏమీ చూడం. అందుకనే చాలామంది రకరకాలైనటువంటి మనుషులు దేవుడి అవతారముగా లేదనంటే దేవుని ప్రతినిధులుగా వచ్చి అనేక మందిని మోసం చేస్తున్నటువంటి సంగతులు మనం చూస్తూ ఉన్నాం. అన్ని ప్రజల మధ్య ఇలాంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. సో భక్తి దేవునికిని మానవునికిని సంబంధించినటువంటిది, లేక దేవునికి మానవునికి అనుసంధానం చేసేటువంటిది భక్తి. మనము దాన్ని ఎంత చులకనగా ఆలోచిస్తాము అని అంటే, అంబికా దర్బార్ బత్తి కొరకు ఒక యాడ్ ఉంది. భక్తునికి భగవంతునికి అనుసంధానము కలిగించేది అంబికా దర్బార్ బత్తి అని. ఒకవేళ అంబికా దర్బార్లో అగరబత్తి ఒకవేళ దేవునికి మానవునికి సంబంధాన్ని కలిగిస్తే ఇంకా మిగిలిన ఏమీ అవసరం లే. భక్తి అంత చులకనైంది కాదు. సో భక్తి అనగా దేవుణ్ణి సమంగా అర్థం చేసుకుని ఆరాధించటమే భక్తి. అలాంటి భక్తి దేవుడు కోరుకుంటా ఉన్నాడు. సో వినయము, భయము, భక్తి కలిగి లోకములో జీవించటమే దేవునికి ప్రీతికరమైనటువంటి సేవ. చాలాసార్లు మనము మన పిల్లలకి ఇష్టమైన దాన్ని చేయాలనుకుంటాం. మనం మన పిల్లలకి నచ్చింది చేయాలనుకుంటాం. కొంతమంది భర్తలు తమ భార్యల్ని సంతోషపెట్టడానికి ఆలోచన చేస్తూ ఉంటారు. వారికి ఏది ఇష్టమో దాన్ని చేయడానికి ప్రయత్నం చేస్తారు. కొంతమంది భార్యలు తమ భర్తలకి ఏది ఇష్టమో దాని కొరకు ఆలోచించి వారిని సంతోషపెట్టడానికి మ్యాక్సిమం ప్రయత్నం చేస్తూ ఉంటారు. తల్లిదండ్రులు అనుకుంటారు, నా పిల్లల్ని సంతోషపెట్టడం కంటే నాకు ఇంకేమీ ఎక్కువ కాదు అనుకుంటారు. ఒక భార్య, ఒక భర్త తన భర్తని భార్యని సంతోషపెట్టడం కంటే ఇంకా ఎక్కువేమీ కాదు అని అనుకుంటూ ఉంటాం. దాని కొరకు కొన్నిసార్లు కొన్ని త్యాగాలు చేస్తాం. కానీ దేవుణ్ణి మనము సంతోషపెట్టడం చాలా ముఖ్యం. దేవుడు సంతోషించాలి నిన్ను నన్ను బట్టి అని అంటే మనము దేవుడంటే భయము, దేవుడంటే భక్తి కలిగి మనము ఈ లోకంలో జీవించటం దేవుడు కోరుకుంటా ఉన్నాడు. రాజు అయినటువంటి దావీదు కొరకు ఒక మంచి సాక్ష్యాన్ని మనం చూస్తాం. దేవుని సంకల్పం చొప్పున దావీదు తన తరము వారికి సేవ చేసి నిద్రించెను. సేవ చేయడం అని అనగా దేవుని యొక్క సంకల్పం మనందరి విషయాల్లో అది దేవుని చిత్తం. సో ఆ సేవ దేవునికి ఇష్టమైన సేవగా, ప్రీతికరమైన సేవగా ఉండడం మరింత అవసరమని నేను జ్ఞాపకం చేస్తున్నాను. అనుదిన జీవితంలో దేవుణ్ణి సంతోషపెట్టేటువంటి బ్రతుకు దేవుడు మన నుంచి ఆయన కోరుకుంటూ ఉన్నాడు. మనల్ని మనము తగ్గించుకుని వినయము విధేయతలతో కూడిన భక్తిని మనము దేవునికి ఇవ్వగలిగితే అదే శ్రేష్టమైనటువంటి సేవగా దేవుడు అభివర్ణిస్తూ ఉన్నాడు. ఇక రెండో విషయాన్ని మనం గమనిస్తే తిమోతికి వ్రాస్తూ అపోస్తులైనటువంటి పౌలు గారు మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఒకటి రెండు మూడు నాలుగు వచనాలని ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారుల కొరకును విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్థుతులను చేయవలనని హెచ్చరించుచున్నాను. ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైనది ఉన్నది.
ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారే ఉండవలెనని ఇచ్చయించుచున్నాడు. దేవుని దృష్టికి అనుకూలమైంది అనగా దేవుణ్ణి సంతోషపరచగలిగింది, దేవునికి ఇష్టమైనటువంటి కార్యాల్లో మరొకటి ఏంటి అని అనగా మనము అనేక మంది కొరకు ప్రార్థన చేయడం. ప్రార్థన పరిచర్య చాలా ముఖ్యమైనదిగా, దేవుడు ఇష్టపడేదిగా దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తూ ఉంది. ఆయన అంటా ఉన్నాడు, అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చేయవలెనని హెచ్చరించున్నాను. ఇది మంచిది. అంత మాత్రమే కాదు, ఇది దేవుని దృష్టికి ప్రీతికరమైంది లేక దేవుని దృష్టికి అనుకూలమైంది అని చెబుతూ ఉన్నాడు. ఒకటి, నెంబర్ వన్, మనము వినయ విధేయతలు కలిగి దేవుని ఎడల భక్తితో ప్రవర్తించడం దేవునికి ఇష్టమైన కార్యమైతే, సో రెండవది, మనము మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలు చేస్తూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం దేవునికి ప్రీతికరమైందిగా దేవుని యొక్క వాక్యం చెప్తుంది. అనగా మనం ప్రార్థన చేయాలి. ఒకవేళ మనము మనుషులందరి కొరకు ఈ కార్యాన్ని జరిగిస్తే వాక్యం చెప్తుంది, మనము నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకుతామంటండి. సంపూర్ణ భక్తి మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యంగా మనం ప్రార్థన చేయాలి. ఇది దేవునికి ఇష్టమైనటువంటి కార్యము అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. మూడవ విషయాన్ని మనము గమనిస్తే గనుక ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నటువంటి భాగాన్ని మనం గమనించినప్పుడు పరిచర్య యొక్క అవసరతలను గుర్తించడం అది ప్రీతికరమైనదిగా లేక దేవుని దృష్టికి అది మనోహరమైనదిగా లేఖన భాగాల్లో మనము చూస్తూ ఉన్నాం. పద్దెనిమిదవ వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను. నాకు సమస్తమును సమృద్ధిగా కలిగి ఉన్నది, మీరు పంపిన వస్తువులు ఎపఫ్రొదీతు వలన పుచ్చుకొని ఏమీయూ తక్కువ లేక ఉన్నాను. అవి మనోహరమైన సువాసనయు దేవునికి ప్రీతికరమును ఇష్టమునైన యాగములునై ఉన్నవి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధుల యొక్క అవసరతలను తీర్చడం అది దేవుని దృష్టికి ప్రీతికరమైంది. అంత మాత్రమే కాకుండా ఇష్టమైన యాగమై ఉంది. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ప్రత్యేక సమయంలో దేవుని వాక్యం చెప్తుంది, మనము దేవునికి ఇష్టలుగా జీవించాలి, ప్రభువుకి ప్రీతికరమైన వారంగా మనము జీవించాలి. ఆయనకి ఇష్టమైంది ఏదో దాన్ని పరీక్షించి తెలుసుకోవడం ద్వారా వెలుగు సంబంధుల వల్లే మనము ఈ లోకంలో జీవించాలి. సో ఆలోచన చేద్దాము. సో మనలో వినయం ఉందా? మనలో విధేయత ఉందా? దేవుని ఎడల భయం ఉందా? దేవుని ఎడల భక్తి మనం కలిగి లోకంలో జీవిస్తూ ఉన్నామా? అనగా మనల్ని మనం తగ్గించుకుని చెడుతనాన్ని విసర్జించి దేవుణ్ణి బాగా అర్థం చేసుకుని దేవుణ్ణి ఆరాధించగలుగుతున్నామా? రెండవది, మనము అనేక మంది కొరకు ప్రార్థన చేయగలుగుతున్నామా? ప్రార్థన చేయడానికి ఎంత సమయాన్ని వెచ్చిస్తూ ఉన్నాం? ఏదైనా ఒక ప్రత్యేకమైనటువంటి సమయాన్ని మనం ప్రార్థించడానికి కేటాయించగలుగుతున్నామా? ఇకపోతే పరిశుద్ధుల యొక్క అవసరతలు, సువార్త యొక్క అవసరతలు, సువార్తికుని యొక్క అవసరతలు, దేవుని యొక్క సేవ చేసేటువంటి సేవకులకి కావలసినటువంటి అవసరతల్ని మనం ఏమైనా తీర్చగలుగుతున్నామా? దాని కొరకు ఏమైనా ఆలోచిస్తూ ఉన్నామా అని మనము గమనించాలని నేను ఈ సమయంలో మనం చేస్తూ ఉన్నాం. క్రైస్తవులంగా పిలువబడినంత మాత్రాన, విశ్వాసులంగా చలామణి అవుతున్నంత మాత్రాన మనల్ని బట్టి దేవుడు సంతోషించడు. దేవునికి ప్రీతికరమైనటువంటి సేవ మనము చేస్తేనే దేవుడు మనల్ని బట్టి ఆనందించేవాడుగా ఉన్నాడని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. చాలా మంది సేవకులు పంపించబడ్డానికి ఎదురు చూస్తూ ఉన్నారు. తమను తాము సమర్పించుకుని సేవ కొరకు తమను తాము అప్పగించుకుని నశించిపోతున్నటువంటి ఆత్మల సంపాదన కొరకే వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నటువంటి సేవకులు ఉన్నారు. వారిని పంపించడం అనేటువంటిది ఒక అవసరత. వారిని పంపించడానికి కావలసిన వాటిని సమకూర్చే విషయాల్ని మనము పరీక్షించి తెలుసుకోవాల్సినటువంటి అవసరత ఉంది. వారు వెళితే వారు దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తారు. దేవుని యొక్క వాక్యం ప్రకటిస్తే వారు దేవుని యొక్క మాటల యందు విశ్వాసం ఉంచుతారు. వారు విశ్వాసం ఉంచితే విశ్వాసం ఉంచినటువంటి యేసు నామంలో వారు రక్షించబడతారు. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. సో పంపించబడేటువంటి అవసరత ఎంతో ఉంది. విశ్వవాణి పరిచర్య ద్వారా నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. చాలామంది సేవకులు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. వారిని పంపించేటువంటి కుటుంబాలు కావాలి, వారిని పంపించేటువంటి సంఘాలు కావాలి, వారి అవసరతల్ని తీర్చగలిగేటువంటి దేవుని చేత దీవించబడినటువంటి వ్యక్తులు కావాలి అని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఈ ప్రత్యేక సమయంలో దేవునికి ప్రభువుకు ప్రీతికరమైనటువంటి కార్యాన్ని చేయడానికి నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉన్నాను. దేవునికి ఇష్టమైనటువంటి కార్యాలను చేసి దేవుణ్ణి ప్రసన్నం చేయడము ఎంతో అవసరమని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఒకవేళ దేవుడు మనల్ని బట్టి ఆనందిస్తే మనం దేవుని చేత ఇంకా దీవించబడతాం. మన సరిహద్దులు విశాలపరచబడతాయి. ఎవరెవరినో సంతోషపెట్టడానికి సో ఎంతో మనం చేస్తూ ఉన్నాం.
సో దేవుణ్ణి సంతోషపెట్టడానికి మనం ఏం చేస్తూ ఉన్నాం? వినయ భయభక్తులతో జీవిద్దాం. అనేక మంది కొరకు ప్రార్థన చేద్దాం. పంపబడ్డానికి సిద్ధంగా ఉన్నటువంటి సేవకుల యొక్క అవసరతలను తీర్చడానికి మనము ఒక చిన్న తీర్మానం చేసుకుందాం. ఎందుకనంటే అది ప్రీతికరమైనది మాత్రమే కాదు, దేవునికి ఇష్టమైన యాగముగా దేవుడు దాన్ని అభివర్ణిస్తూ ఉన్నాడు. దేవుడు ఎంత సంతోషిస్తాడో నీ కుటుంబ పక్షంగా, మీ సంఘ పక్షంగా ఒక సేవకుణ్ణి ఒక మారుమూల ప్రాంతానికి, సువార్త అవసరత కలిగిన ప్రదేశానికి పంపించడానికి కావలసిన అవసరతను నువ్వు తీర్చగలిగితే దేవుడు నిన్ను నన్ను బట్టి ఆయన ఎంతో సంతోషించేవాడుగా ఉన్నాడు. సమయంలో చిన్న తీర్మానం చేసుకుందాం. ప్రభువా నాయన, నీకు ప్రీతికరమైనటువంటి రీతిగా నేను జీవిస్తాను నాయన అని ప్రభువుని అడుగుదాం. నన్ను నేను తగ్గించుకొని వినయ భయభక్తులతో నేను జీవిస్తాను ప్రభువా, వెలుగులో నడుస్తాను ప్రభువా. రెండవది, అనేక మంది కొరకు నేను ప్రార్థన చేసి నీకు ఇష్టమైన కార్యాన్ని భూమి మీద నీవు నాకు ఇచ్చిన ఆయుష్కాలంలో నేను జరిగిస్తాను తండ్రి. మూడవదిగా, సువార్థికుల యొక్క అవసరతలను తీర్చడానికి, దేవుని సేవకుల యొక్క అవసరతలను తీర్చడానికి నేను ముందుకు వెళతాను ప్రభువా అని దేవుని దగ్గర చిన్న తీర్మానం చేసుకుందాం. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేద్దాం, తలలు వంచుదాం. కృప కనికరం కలిగిన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం ప్రభువా. నాయన, మీకు ఇష్టమైన కార్యాలు, మీకు ప్రీతికరమైన కార్యాలని నాయన మా ద్వారా నాయన జరిగించబడాలని మీరు కోరుకుంటూ ఉన్నారు. అందుకనే మమ్మల్ని దీవించారు ప్రభువా. అందుకనే మమ్మల్ని, మా కుటుంబాలని, మా బిడ్డల్ని మీరు ఆశీర్వదించారు ప్రభువా. కనుక నాయన, మేము మీరు మాకిచ్చిన ఆశీర్వాదాన్ని జ్ఞాపకం చేసుకుని ఈ లోకంలో నాయన ప్రీతికరముగా నీకు ఇష్టమైన వారంగా మేము జీవించడానికి నీ కృపా సహాయాన్ని నీవు మాకు అనుగ్రహించండి. మమ్మల్ని బలపరచండి ప్రభు. నీకు స్తోత్రాలు. వినయము, విధేయత, భయము, భక్తి కలిగి నాయన మేము జీవిస్తూ నీ నామాన్ని మహింపరిచే సేవ నాయన మేము జరిగించడానికి సహాయం చేయండి. అనేక మంది అవసరతల్లో, అక్కరలో ఉన్నారు నాయన. వారి కొరకే నాయన మేము ప్రార్థన విజ్ఞాపనలు, యాచనలు చేయడానికి నన్ను మమ్మల్ని కూడా మీరు బలపరచమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. సువార్థికుల యొక్క అవసరతలను తీర్చడానికి మమ్మను, మా కుటుంబాలని, మా చేతుల్ని మీరు బలపరచండి ప్రభు. వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నటువంటి సేవకులు పంపించబడేటువంటి అవసరత తీర్చబడి గ్రామాల్లో సువార్త ప్రకటించడానికి అనుకూలత దయచేయండి. వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు వింటున్న మా ప్రియులందరినీ మీరు దీవించి తగురీతిగా సిద్ధపరచమని యేసు నామములో వేడుకుంటూ ఉన్నాను పరమ తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన కృపా కాపుదల, సన్నిధి సమాధానము మీకు, మీ కుటుంబాలకి, సార్వత్రిక సంఘానికి తోడయుండునుగాక. ఆమేన్.